మిర్యాలగూడ మండలం జంకుతండా గ్రామం ఇండస్ట్రియల్ కాలనీలో అధిక సంఖ్యలో రైస్ మిల్స్ ఉండటం వల్ల దుమ్ము ధూళితో ఇబ్బంది పడుతున్నామని రైస్ మిల్లర్స్ దృష్టికి తీసుకువెళ్లి వెంటనే పొల్యూట్ కంట్రోల్ బోర్డు స్పందించి పొగ రాకుండా చూడాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అతి త్వరలో అధునాతన టెక్నాలజీతో రైస్ మిల్లులను ఏర్పాటు చేసి దుమ్ము ధూళి లేకుండా గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్థానిక శాసనసభ్యులు ఆదేశానుసారం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఇది కూడా మొత్తం అక్రమ కట్టడమే. ఇది మొత్తం ఓపెన్ ఉంది, అది కూడా తీసుకో. ఒకటి అక్కడ అక్కడి నుంచి వద్దాం. స్పందించాలి, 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 స్పందించాలి.
మా యొక్క జంకుతండ గ్రామ పంచాయతీ ఇండస్ట్రియల్ పారిశ్రామిక వాడలో రైస్ మిల్లులు అధికంగా అయినాయి. వాటితో పాటు పొల్యూషన్ కూడా అధికంగా అయింది. ఇక్కడున్న జంకుతండ అయితేంది, రాజీవ్ నగర్ అయితేంది, ఇండస్ట్రియల్ అయితేంది, జంగాల కాలనీ అయితేంది, ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. ఈ పొల్యూషన్ బోర్డు వాళ్ళు స్పందించి అసలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఉందా లేకపోతే వాళ్ళు నిద్రపోతారో అర్థం కావట్లేదు. బీభత్సంగా డస్ట్, దుమ్ము, ధూళి అసలు ఈ గ్రామం మొత్తం మొత్తం దుమ్ము ధూళితో నిండిపోతుంది. ఇక్కడున్న మిల్లర్స్కి ఎన్నిసార్లు మేము కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళు పెడచెవిన పెట్టడం జరిగింది. ఈ రోజు రాత్రి కానీ ఈ రోజు కానీ గ్రామస్తులు మొత్తం ఈ యొక్క మిల్లుల మీద ధర్నా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న జిల్లా కంట్రోల్ బోర్డు కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ స్పందించి, తొందరగా స్పందించి ఈ యొక్క ప్రాబ్లాన్ని తొందరగా క్లియర్ చేయాలని. ఒక్క నిమిషం, ఏమంటారు, control board, pollution control board తొందరగా స్పందించి ఈ యొక్క సమస్యను క్లియర్ చేయాల్సిందిగా. అలాగే ఇక్కడ ఉన్న రైస్ మిల్లుల మొత్తం ఈ కంట్రోల్ బోర్డు వాళ్ళు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒకసారి వెరిఫికేషన్ చేసి అక్కడున్న నూతన ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏమైనా ఎక్విప్మెంట్స్ ఉంటే బ్లోయర్స్ కానీ, డస్ట్ బ్లోయర్స్ కానీ, దానికి సంబంధించిన ఏమైనా ఈ మిల్లర్స్ దానికి కొత్తగా ఫిట్ చేసుకోవాలని, అలాగే ఈ దుమ్ముని కంట్రోల్ చేయాలని కోరుకుంటూ మళ్ళొకసారి రాకుండా ఇలాంటి మేము మళ్ళా ధర్నా చేయాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దని ఈ విధంగా ఇక్కడున్న మిల్లర్స్కి హెచ్చరిస్తున్నాము.
మండలం ఇండస్ట్రియల్ ఏరియాలో ఇక్కడ వస్తున్న దుమ్ము బూడిద దాని గురించి గతంలో నేను ఆల్రెడీ నల్గొండ జిల్లా అధికారిని గారికి, పొల్యూషన్ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆమెకి పలుమార్లు ఫోన్ చేసినా ఆమె స్పందించడం లేదు. ఆమె స్పందించడం లేదని సిఈ గారికి కాల్ చేశాను, రఘు గారికి. అతనికి వాట్సాప్లలో కంప్లైంట్ చేసి ఫోన్లు చేసి ఇక్కడ ఉన్న పరిస్థితిని చాలాసార్లు వివరించి ఫోటోలు పెట్టడం జరిగింది. వారు కూడా స్పందించలేదు. దయచేసి ఇప్పటికైనా పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పందించి వారి మీద కంప్లైంట్ చర్యలు తీసుకుంటారని చెప్పేసి ఈ రైస్ మిల్లుల నుంచి వచ్చే బూడిదని అరికడతారని ఆశిస్తున్నాం.
జంకుతండ పరిధిలోని ఇండస్ట్రియల్ ఏరియాలో డస్ట్ బూడిద విపరీతంగా వస్తున్నది, ఇళ్ల పైన పడుతుంది. ఇప్పుడు జంగాల కాలనీ, ఇండస్ట్రియల్ కాలనీ ప్లస్ జంకుతండలో ఉండే ప్రజలు ఇంటి బయట కూర్చొని కాలక్షేపంగా కొద్దిసేపు కూర్చొని మాట్లాడే పరిస్థితి లేదు. ఒకవేళ బయట వస్తే ఇల్లు ఇప్పుడు షర్ట్స్ బట్టలు మొత్తం బురదతోటి నిండిపోతుంది. బయట కూర్చునే పరిస్థితి లేకుండా చేస్తారు. ఇవాళ ఇండస్ట్రియల్ నుంచి వచ్చే బురదను తొందరగా మేము ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంట్రోల్ చేయాలని మేము ఇవాళ అన్ని మిల్లులు తిరిగి మేము వాళ్ళకు విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా రామ్మోహన్ రావు సేటు ఇండస్ట్రియల్ అధ్యక్షుడు వాళ్ళు అందరు రంగాలింగయ్య గారి కుమారుడు రవి గారు వాళ్ళందరూ కూర్చొని ఇవాళ మాట్లాడతామని చెప్పారు. ఆ మాట్లాడుతున్నాం అని చెప్పారు చూడు, అది ఖచ్చితంగా మాకు తొందరలో పరిష్కారం అనేది దొరికేటట్టు చూడాలని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ప్రజలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. చిన్న పిల్లలకు డస్ట్ ఎలర్జీ వస్తుంది, శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, చాలా విపరీతమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మిల్లర్స్ ఇవాళ స్పందిస్తారని ఆశిస్తున్నాము. లేని ఎడల మేము మిల్లుల ముందల ఇంటిల్లి పాది వచ్చి మేము అందరం ధర్నాలు చేసి అక్కడనే అవసరమైతే అన్న పానీయాలు మాని కూడా ఇక్కడ కూర్చునే పరిస్థితులు తెచ్చుకోవద్దని మేము విన్నవించుకుంటున్నాం.
చెప్పండి, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాలో కాలుష్యం రాకుండా మా మిల్లు వరకు శుభ్రంగా దుమ్ము ధూళి బూడిద రాకుండా మ్యాక్సిమం ట్రై చేసి పెడతాం. ఏదైనా మ్యాక్సిమం 50 నుంచి 20% ఏరుకొస్తే మటుకు మేము చేసేది ఏముండదు. మేము చేసే పద్ధతులన్నీ కరెక్ట్ పద్ధతిలో చేపించుకుంటాం. మీకు ఏదైనా అయినా కానీ పొల్యూషన్ వాళ్ళను పిలిపించి వాళ్ళని ఎంక్వైరీ పెట్టించి మా మిల్లులో కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే అడగండి. మిగతా మిల్లులు 6-7 మంది మిల్లులు ఉన్నారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి మేము అందరినీ కూర్చోబెట్టి బూడిద కాలుష్యం రాకుండా జాగ్రత్తగా వాళ్ళకు చెప్తాము. ఇంకొకసారి రిపీట్ రాకుండా చేయగలవారము మేము.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఈ ఎలాంటి చర్యలు అంటే దుమ్ము ధూళి రాకుండా చర్యలు తీసుకుంటాం మేము. రేకులు కట్టడము, డట్టింగ్ చేసుకోవటము, అన్ని బ్లోయర్స్ ఆల్రెడీ నాకున్నది. నా వరకు 100%
మీ వరకు అని కాదు, మీరు అధ్యక్షుడు కాబట్టి మొత్తం మిల్లర్స్ అందరూ కూడా.
అదే నేను చెప్తున్నా, అందరినీ పిలిపించి కూర్చోబెట్టి ఇట్లా డస్టు గాలి రాకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాము. పబ్లిక్కు ఇబ్బంది లేకుండా, ఈ జంకుతండా వాస్తవ్యులకు కూడా ఇబ్బంది పడకుండా మేము 100% మ్యాక్సిమం ట్రై చేస్తాము.
ఏ లోపు చేయగలుగుతారు
2 మంత్స్ కల్లా మా వరకు అయితే 100% చేపిస్తాము. ఈ మిగతా మిల్లర్స్ కూడా పిలిపించి వాళ్ళకు కూడా చెప్పి
ఇంతకుముందు కూడా 10 మార్లు ఇట్లే చెప్పారట మరి.
మేమేం చెప్పాలి, అట్టేం చెప్పాలి. ఇప్పుడే ఈరోజు వాళ్ళ వేరే మిల్లు నుంచి బూడిద వచ్చిన కారణంగా ఈరోజు మీరందరూ వచ్చి నన్ను అడిగినారు కాబట్టి మ్యాక్సిమము మా వరకు అయితే కరెక్ట్గా ఉన్నాము. మిగతా వాళ్ళని కూడా పిలిపించి 100% రాకుండా చేయగలుగుతాము.
యూనియన్లో చర్చించి.
మా యూనియన్లో చర్చించి అందరినీ యూనియన్లో చర్చించి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడగలుగుతాము. 100% రాకుండా చేయగలుగుతాము.